ఈరోజు మన కార్తీకమాసం లో ఇరవై తొమ్మిదో రోజు చతుర్దశి, అదే మాసశివరాత్రి. ఈరోజు పూజా విధానం ఎలా ఉండాలి?
ప్రతి మాసంలో కూడాను ఉదయం త్రయోదశి గడియలుండి సాయంత్రం ప్రదోషానికి కనుక చతుర్దశి గడియలుంటే దాన్ని మాస శివరాత్రిగా మనం పరిగణలోకి తీసుకుంటాం. అదే మహాశివరాత్రి అయితే కనుక అర్ధరాత్రి లింగోద్భవ సమయానికి సుమారు అంటే పన్నెండు గంటల సమయానికి చతుర్దశి గడియలు ఉండాలి. దాన్ని మనం మహాశివరాత్రిగా అనుకుంటాం. అది మనకు మాఘ మాసంలో వస్తుంది.
అవును.
ఇప్పుడు ప్రతి మాసంలో వచ్చేటటువంటి మాస శివరాత్రి కూడా విశేషమైనటువంటిదే. అందున ఈ కార్తీక మాసంలో వచ్చేటటువంటి మాస శివరాత్రి అంటే అది మహాశివరాత్రితో సమానము అని చెప్తారు. ఈ రోజున గనక ఎవరైతే గనక ఉపవాసం ఉంటారో వారికి అంతా కూడా శుభం కలుగుతుంది. ఇంకా అపమృత్యు దోషాలు అనేటటువంటివి వీరికి దరిచేరవు. ఆయన పేరే మృత్యుంజయుడు కదా.
అవును.
ఎవరికైతే సరే ఆయన ఆయన్ని పట్టుకుంటే ఇంకా మృత్యు అనేటటువంటిది మనకి రాదు. అపమృత్యు అనేటటువంటిది, మృత్యు అనేది ప్రతి వారికి వస్తుంది, కానీ అపమృత్యు అనేటటువంటిది రాదు. దాన్ని రాకుండా మనకి అడ్డు గోడగా నిలుస్తూ ఉంటాడు, ఎల్లప్పుడూ కూడా మనం వెన్నంటి కాపాడుతూ ఉంటాడు ఆ స్వామి అన్నమాట. ఈ రోజున ఏం చేయాలి అని అంటే అభిషేకం చేయాలి. అది మనకి కుదిరితే ఈ ఇంట్లో చేసుకోవటం, లేదు మనకి ఏ కుదరట్లేదంటే ఈ ఉద్యోగ వ్యాపారం ఇచ్చా అనుకున్నప్పుడు ఏదైనా దేవాలయానికి వెళ్ళండి. దేవాలయానికి వెళితే అక్కడ చక్కగా దేవాలయాల్లోనే మనకి పంచామృతాలు కూడా అమ్ముతున్నారు. అక్కడ తీసుకొని ఏముంటే కొబ్బరికాయ పంచామృతాలు అవి వారికి తీసుకొని వెళ్ళి ఇస్తే చక్కగా మన గోత్రనామాలతో మనకి సమయం ఉంది అనుకుంటే కనుక ఏకాదశ రుద్రాభిషేకం అనేటటువంటిది జరుగుతుంది. మాకు గుంటూరు అరగ్రహారం శివాలయంలో ప్రతి మాసం మాస శివరాత్రి రోజున మధ్యాహ్నం మూడు గంటలకి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేస్తారు. మూడు గంటల పైన పడుతుంది, మూడున్నర గంటలు పడుతుంది అది అభిషేకం. మధ్యాహ్నం మూడింటికి మొదలు పెడితే ఆరున్నర అలా అవుతుంది, పూర్తవుతుంది. అది మంత్రపుష్పం తీర్థ ప్రసాద వితరణ అంతా ఏడు గంటలకు అయిపోతుంది అనమాట. అంటే సుమారు మూడు నుంచి మూడున్నర నుంచి నాలుగు గంటల సమయం పడుతుంది. మాకు అంత సమయం లేదనుకున్నప్పుడు మామూలుగా అప్పటికప్పుడు ఏకవారం అభిషేకం చేస్తారు. అది ఎంత ఒక ఇరవై నిమిషాలు అర్ధ గంటలో మొత్తం అయిపోతుంది. అలా అయినా సరే మనకి ఎంత సమయం ఉంటే అంత, ఎంత శక్తి ఉంటే అంత అభిషేకం అనేటటువంటిది మటుకు ఈ రోజున చేయించుకోవటం అనేది చాలా చాలా మంచిదే అని చెప్తారు. అంటే మనకున్నటువంటి ఏమైనా సరే దోషాలు, చిన్న పన్న దోషాలే కాదు, అపమృత్యు దోషాలు కూడాను మనకి దరిచేరవు ఈ రోజున ఈశ్వరుని కనుక అభిషేకిస్తే. ఉపవాసం సాయంత్రం వరకు మనకి చుక్కలు వచ్చే వరకు ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసి భోంచేయటం. అదేవిధంగా దీపాలను వెలిగిస్తారు ఈ రోజున. పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు కట్టలు వెలిగించుకుంటారు. వెలిగించుకోని పరిస్థితులు ఏదైనా గారికి ఇబ్బందులు ఉంటే సోమవారాలు సోమవారాలు కూడా ఏకాదశి ఏకాదశి కూడా మాకు కుదరలేదు అనుకున్నప్పుడు ఈ రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులు కట్ట కావచ్చు, లేకపోతే కనుక లక్ష ఒత్తులు నోవు చేసుకుంటూ ఉంటారు. తర్వాతనేమో లక్ష దీపార్చనం చేసుకుంటూ ఉంటారు, సహస్ర దీపార్చనం చేస్తారు, సహస్ర లింగార్చనం చేస్తారు. ఈ రోజున స్వామివారికి రకరకాలతో అంటే లింగం ఆకారంలో పెట్టి లక్ష దీపాలను పెడతారు, తర్వాత వెయ్యి దీపాలని పెడతారు.
హుహు. హ్మ్.
మా గుళ్ళో అయితే అసలు ఖాళీ ఉండదనమాట. మొత్తం చూడటానికి కన్నుల పండుగగా ఉంటుంది. ఎక్కడ చూసినా దీపాలే దీపాలే, చాలా అందంగా ఉంటుంది.
హ్మ్.
ప్రతి శివాలయాల్లో కూడా దాదాపుగా నాకు తెలుసు. ఎందుకంటే మా శివాలయం ఎందుకు చెప్తున్నా అంటే నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదా, అందుకని అద్భుతంగా శివాలయాల్లో అలా దీపాలు.
మిర్చి ఆ! హ్మ్.
ఎవరైతే మాకంత దీపాలు పెట్టేటటువంటి సమయం లేదు, శక్తి లేదు అనుకునేటప్పుడు ఎవరైతే దీపాలు పెడుతున్నారో వారి దగ్గరికి వెళ్ళి మన దగ్గర శక్తి మేరకు మనం వెళ్ళి అందులో నూనె ఇచ్చినా కూడా అది ఫలితం వస్తుంది.
హ్మ్.
ఆకాశ దీపం పెడతారు చూసారా, ఈ ఆకాశ దీపం పెట్టలే దాంట్లో కూడా ప్రతి దేవాలయంలో పెడతారు కదా, వారి దగ్గర మనం తీసుకెళ్ళి నెయ్యో నూనె ఏదో ఒకటి వారికి ఇస్తే వారు ప్రతిరోజు వేస్తారు.
హ్మ్. హ్మ్.
వేసినప్పుడు మాది కూడా కొంచెం దాంట్లో సమర్పించండి అంటే అది కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంటే మనలో ఉన్నటువంటి అజ్ఞానం, ఈ ఏవైతే ఉన్నాయో అరిషడ్ వర్గాలు ఉన్నాయో మనలోనే ఉన్నాయి కదా, వీటన్నింటినీ కూడా పైకి రాకుండా అణిచిపెడుతుంది అన్నమాట.
హ్మ్. <chuckles>
అంటే పైకి వచ్చిందనుకోండి ఏమవుతుంది, క్రోధం వస్తుంది.
హ్మ్.
లలిత గారు అంటాను నేను, అట్లా కాకుండా లలిత గారు అనేటటువంటి మనసును మనకి బుద్ధిని ఇస్తుంది అనమాట.
<chuckles> మరి హ్మ్.
మనకున్న ఈ కామక్రోధ లోభ మోహంలో కామక్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలు ఏవైతే ఉన్నాయో ఈ మొత్తాన్ని కూడాను మనకి బయటికి రాకుండా అణగదొక్కి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళినప్పుడు వాటినన్నింటినీ మనలో నుంచి పక్కకు పంపించేసేస్తుంది అనమాట.
హుహు.
ఈ జ్ఞానం అనేటటువంటి జ్యోతిని మనలోకి ప్రవేశింపజేస్తాడు పరమేశ్వరుడు.
హ్మ్.
అందుకనే ఈ మాసంలో ఎక్కువగా దీపారాధన అనేటటువంటిది జరుగుతుంది. ఈ రోజున చేయవలసినటువంటిది ఉపవాసం, తర్వాత స్నానం.
హ్మ్.
మామూలుగా మాసం చేసేవాళ్ళు చేస్తారు, చేయలేని పక్షంలో ఇట్లా పరవడి కదా ఈరోజు, ఈ పరవడి రోజున స్నానం చేయటం, అదేవిధంగా ఉపవాసం, సరే మనకు చేతనైనటువంటి ఏదైనా సరే దానం.
హ్మ్. హ్మ్.
ఈ దీపదానం కూడాను ఎవరైతే కార్తీక పౌర్ణమి రోజు ఇవ్వలేదో ఆ రోజు ఈ రోజున కూడా దీపదానం అనేటటువంటిది.
హ్మ్. హుహు.